నన్ను విడిచిపోవుట న్యాయము కాదు. ప్రాణేశ నీ వినుము నీవిటు నాతిని విడనాడి పొమ్ము న్యాయంబగునా.
ప్రాణేశ్వరి,
ఖ్యాతిగా విను వెంటనే వచ్చెదకొని పొమ్ము నన్ను ఓ ప్రాణనాథా. నీ పాదమునకు వందనమయ్యా.
ప్రాణేశ్వరి,
ప్రాణేశ్వర, కాదన పోకు రామ కళ్యాణ గుణధామ. కాదన పోకు రామ కళ్యాణ గుణధామ. అన్ని నీవని నమ్మి అరుదెంచి తిని స్వామి.
ప్రాణేశ్వరి,
నీ పాదమునకు వందనమయ్యా.
ప్రాణేశ్వరి,
ఓ ప్రాణేశ, నన్ను విడచిపోవుట నీ మనసు ఎట్లు ఒప్పుకున్నది? నన్ను కూడా కొనుపోము.
ప్రాణేశ్వరి,
ప్రాణేశ,
ప్రాణేశ్వరి జానకి, నేను చెప్పే శ్రద్ధగా వినుము. ప్రాణేశ్వరి,
ప్రాణేశ్వర,
పూలపై పాదములు మోపి సృక్కెడి నీవు నడికాననమ్మున నడుచుటట్లో. ప్రాణేశ్వరి, నిండు వెన్నెలలోన నీ మొడల్ ప్రాయడు ఎండవేడి మిగి సహించుటెట్లు చిలుక పలుకులు విన్న నులికి పడడు నీవు సింహార్బుటల్ విని చెలుగుటెట్లు.
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వరి, ఎందరున్నను చిత్తమందు బీతిల్లు నీవు ఒంటిగా విధిన ఎందుండుటట్లో.
ప్రాణేశ్వర,
ఎంచు నేరెంచు నిన్నిట నుంచి దలచియున్నాడగా వసంత సంబు నీవు అత్తమామల ఎడకడు భక్తి కలిగి వారికి ఉపచారములు చేయ వలయు పనతి. దేవి.
ప్రాణేశ.
ఆ యొక్క ఘోర అరణ్యంలో చాలా కష్టపడదవు కనుక నీవు ఇంటి వద్దనే ఉండుము దేవి, నేను వెళ్ళి వచ్చేదను.
ఆ ప్రాణేశ్వర, మీరు లేని నా బ్రతుకు ఎంత ఎందులకు స్వామి? అన్నయంబు రామచంద్రయనుచు నీవే యగు చేత నిలువజాల కడుచున్నప్పుడు కొనుకు పండుకొన్నప్పుడు నీవు స్మరణము వచ్చు మరవజాల. మితులకు నడక నీదు మేలు వార్తయు తెలిపి భ్రమ వార్తలు చెప్పి బ్రతుకజాల. నీ తల్లి నీకయ్యి నిరతంబు నేర్చు జీర్ణింపుచుండను వీక్షజాల.
ప్రాణేశ్వరి.
ప్రాణేశ్వర, చట్టుయుండిన బ్రతికిన శకుని కండ ఎదుటయుండును. ఆశపడుదురుగాన రామ. ఓ నాదా, రేయి పగలు అనుచు నిన్నే ధ్యానించును. నీవే దిక్కు అని నీ వెంబడి వచ్చేదను. నన్ను కాదనబోకుడుము. నీ పాదములకే నమస్కారము చేయుదుము.
ప్రాణేశ్వరి దేవి, సరే అటులే పోదము పదము.
అంతలో కైక వచ్చి కైక కైక కైక.